తీవ్రతరం అవుతున్న త్రాగునీటి సమస్యపై అధికారులు సమిష్టిగా చర్యలు తీసుకోవాలని tdp ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి సూచించారు. kurnool జిల్లా ఆలూరు R&B అతిథి గృహంలో నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఆమె పాల్గొన్నారు. పంచాయతీ R&WS శాఖల సమన్వయంలో లోపం వల్లే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆలూరులో ఇకపై 5 రోజులకు ఒక్కసారి నీటి సరఫరా జరిగేలా చర్యలు తీసుకోవాలని ఆమె ఆదేశించారు. బోర్లు, పైప్ లైన్లు, మోటార్లలో లోపాలు వస్తే వెంటనే మరమ్మతులు చేయాలన్నారు.
మనకు ఈ రోజున్న సెన్సస్ ప్రకారం 17,568 అంటే సుమారు. అందువల్ల ఎండాకాలంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్, ఎండాకాలాన్ని మనము అధిగమించాలి అంటే మనకు వర్షాకాలంలో వచ్చిన ఫ్లో ఏదైతే 12 నెలలు అవుతుందో, సంవత్సర కాలంలో 8 నెలలు ఫ్లో తీసుకుని 4 నెలలకు సరిపడా కూడా మనం స్టోర్ చేసుకుని లైన్ మేడం ఎన్ని గంటలు వదలాలనేది మనం ఇచ్చాం మేడం.
లేదు, ప్లేస్ లేదు.
దానికి సంబంధించి వాటర్ మెన్.
అడగలేము కదా మనము.
Yes madam.
ఏదైనా మీకు అడుగుతాము, ఎంపీడీ వాళ్ళకి అడుగుతాము. కంప్లైంట్ వచ్చిందంటే ఫస్ట్ వాళ్ళకే ఫోన్ చేస్తాం. కింద ఉన్న మీ స్టాఫ్ వీళ్ళందరినీ కూడా మీరు గట్టిగా స్ట్రిక్ట్గా చెప్పండి అన్న.
మీటింగ్లో ఉంది మేడం, చేస్తాను మేడం గారి దగ్గర ఉన్నా చేస్తాను
గతంలో ఏం జరిగిందో మనకు తెలియదు. ఇప్పుడు మాత్రము అందరూ నీళ్లు మాత్రము ఎక్కడ ఇబ్బంది పడకూడదు అనేది మన గవర్నమెంట్ ఇది.
నిమిషం మేడం, మేడం గారు మాట్లాడుతున్నారు, చేస్తాను.
ఆల్రెడీ వాటర్ ఉంది, ఉన్న వాటర్ని ఎట్లా మనము జనాలకి ఇది రీచ్ అవ్వాలా అనేదాన్ని మీరు కోఆర్డినేట్ చేసుకొని చేయాలని చెప్పేసి చెప్తున్నాను. అడగలేము కదా మనము.
Yes madam.
ఏదైనా మీకు అడుగుతాము, ఎంపీడీ వాళ్ళకి అడుగుతాము. కంప్లైంట్ వచ్చిందంటే ఫస్ట్ వాళ్ళకే ఫోన్ చేస్తాం.